వేరు చేయబడిన ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రత్యామ్నాయ ఇంధన వనరుగా రిసోర్స్గా అనుమతించు ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకేసారి మాత్రం వినియోగించే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బదులుగా ఆ పర్యావరణ అనుకూల ఎకానమీ కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్రంలో ప్రాంతాల వారీగా సర్కులర్ ఎకానమీ పార్క్స్ ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది అందులో ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్లు కూడా ప్రోత్సహించడం అలాగే ఫిక్స్డ్ క్యాపిటల్పై సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఒకసారి ఒకసారి మాత్రమే ఉపయోగించే వినియోగించే ప్లాస్టిక్ అదృ ప్రోత్సాహకాలు అంది అందించడం ద్వారా ప్రత్యామ్నాయ బయోడిగ్రేడబుల్ వస్తువులని తయారు చేసే పరిశ్రమలని ప్రోత్సహించడం అవుతుంది పౌరుల్లో అవగాహన కల్పించడం ఈ దీంట్లో చాలా కీలకమైన అంశం అధ్యక్ష ప్రభుత్వ విధానాన్ని అమలు చేయడంలో పౌరులు కూడా చాలా క్రియాశీలక పాత్ర వహించాలి సో ఇందాక లాస్ట్ ఫ్యూ డేస్ ఒక ఫ్యూ మంత్స్గా మేము చేస్తున్న ఎక్ససైజ్ కానీ ఇవన్నీ ఒకసారి సభ దృష్టి కూడా తీసుకొస్తున్నాం ఉదాహరణకి మీరు ఫ్లెక్సీ అంటే ఎందుకు ప్రజల్లో ప్రభుత్వం తరఫు నుంచి అన్ని చేయగలుగుతున్నాం కానీ దీంట్లో పౌరులు ఒక బలమైన భాగస్వామ్యం తీసుకోకపోతే మటుకు ఇది ముందుకు తీసుకెళ్ళడం చాలా అది మనం ఎంతసేపు ఆదేశాలు ఇస్తున్నాం కానీ కింద దాకా ఎందుకు ఆ పొల్యూషన్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎందుకు వాడలేకపోయి ఎందుకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాయి ఇది మనందర కూడా ఒకసారి ముఖ్యంగా పొలిటికల్ పార్టీస్ కానీ ఈ ఫ్లెక్సీస్ ఫ్లెక్సీస్ వల్ల ఏం జరుగుతుందంటే అధ్యక్ష ఇది ఒక ప్లాస్టిక్ మన అందరి దైనందిన డే టు డే జీవితంలో చాలా అంతర్భాగం అయిపోయింది కూరగాయల్లో వాటి దగ్గర నుంచి నీళ్ళ బాటిల్స్ కావచ్చు ఇయో బాట్స్ కావచ్చు ప్లాస్టిక్ ప్లేట్స్ ప్లాస్టిక్ గ్లాసెస్ ఇవన్నీ సౌకర్యం కలిగిస్తున్నాయి కానీ ఈ టెంపరీ సౌలభ్యం ఇది పర్యావరణాన్ని కలుషితం చేసుకుంటా చివరికి ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇది ఒక్క ప్లాస్టిక్ మనం భూమిలో మనం ఇమ్మట్టడానికి కనీసం త్రీ హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష మనం వాడుతున్న ప్రతి ప్రతి ప్లాస్టిక్ అది ఈరోజు ఏమవుతుందంటే మనం పాలు తాగుతున్న పశువుల కడుపులోకి వెళ్ళిపోతుందో లేదంటే మనం తినే ఆహారంలో భాగం అవుతుంది అలాగే ఇప్పుడు ప్లాస్టిక్ విషయం తల్లి గర్భంలో కూడా పశువుల కడుపులోకి పుట్టే పసికందులు రక్తంలోకి చేరిపోయింది ఆంధ్రప్రదేశ్లోనే చాలా సందర్భాలు ఆవుల కడుపులో సుమారు అరవై నుంచి డెబ్బై కిలోల ప్లాస్టిక్ తొలగించిన సంఘటనలు నమోదైన నమోదయ్యాయి ఇలాంటివన్నీ అందుకని మాకు లైఫ్ స్పాను ఈ ముఖ్యంగా స్టైరోఫోమ్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ కానీ పట్టదు అది పడుతుంది దాన్ని అవడానికి భూమిలో కలవడానికి ప్లాస్టిక్ బ్యాగ్ ప్లాస్టిక్ స్ట్రా ప్లాస్టిక్ బాటిల్స్ మినిమం ప్లాస్టిక్ బ్యాగ్ టెన్ టు ట్వంటీ ఇయర్స్ ప్లాస్టిక్ స్ట్రా అయితే టూ హండ్రెడ్ ఇయర్స్ ప్లాస్టిక్ బాటిల్ అయితే ఏకంగా నాలుగు వందల యాభై స్పైచ్లకు సంవత్సరాలు సో ప్లాస్టిక్ పూర్తిగా భూమిలో కలిసిపోవట్ల అది మోస్ట్ డేంజరస్ ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి నానో ప్లాస్టిక్స్ రూపంలో నేల నీరుగాళ్ళు ఇప్పటికీ ఉండిపోతున్నాయి ఇటీవల అధ్యయనాల్లో కూడా ముఖ్యంగా పాలలో కూడా మైక్రో ప్లాస్టిక్ ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నది సో వీటన్నిటికీ సంబంధించి మేము ఒక నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో చాలా ఒక డీటెయిల్ ప్లా ఎనాలిసిస్ డీటెయిల్ ప్లాన్తో వస్తాం అధ్యక్ష ఒక యాక్షన్ ప్లాన్ తోటి అది మీకు తెలియజేస్తాం ఇప్పుడు ఉదాహరణకి పంచాయతీ ద్వారా మేము ఏం చేస్తాం అంటే స్వచ్ఛనందమైన కార్యక్రమం పెట్టాం ఈ ఏవైతే ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి నిత్యావసర వస్తువులు పొందుతా ఉన్నారు ఇది ఒక అవగాహన పెంచుతున్నాం ఈ చెత్తను సేకరించి అలవాటుని పెంపొందింపజేస్తున్నాం ఉదాహరణకి ప్లాస్టిక్ ఫ్రీ తిరుమలలో కాన్సెప్ట్ ద్వారా అంటే ఒక టెంపుల్ మనం తిరుమలకి వెళ్తే ఒక ఈరోజు మనం వెళ్ళి చూస్తే భక్తులు ఎవరు బాటిల్స్ కవర్స్ తీసుకెళ్ళకుండా ప్రత్యామ్నాయం సీసాలు పేపర్ క్లాత్స్ బ్యాగ్స్ వాడుతున్నాం సో లక్షలాది భక్తులు క్రమశిక్షణతో నియమాన్ని పాటిస్తూ ఉన్నారు సో మన రోజువారీ జీవితంలో ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా చెరుకు పిప్పి తాటాకులు కానీ వెదురు ఇట్లాంటి ఇత్యాది బయోడిగ్రేడబుల్ తోటి సేమ్ ఇదే తయారు చేసుకోవచ్చు సో ప్లాస్టిక్ని నిరోధించాలంటే ముందుగా మూలాలపై దృష్టి సారించాలి దానికి ప్రత్యామ్నాయ పరిశ్రమలకి సర్క్యులర్ ఎకానమీ పెద్ద పేటలు వేయాలి సో దాని ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ వాటిని ముందుకు తీసుకెళ్తారు పై పథకాల ద్వారా అలాగే పర్యావరణ పరిరక్షణ తన మా సహకారాన్ని అందిస్తూ ఉన్నాం దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి కాదు దీన్ని ప్రజలు కీలకమైన భాగస్వామ్యం ప్రజల్లోనే ఉంది అలాగే ప్రత్యేక ప్రోత్సాహాలు విస్తృతంగా అమలు చేయడం ద్వారా పారిశ్రామిక వర్గాలను ఆకర్షించాలి అప్పుడు ప్రజలు ఆలోచన విధానం కూడా మార్పుతావసరం ముందుగా మనకి యాజ్ ఎమ్మెల్యేస్గా కానీ గౌరవ ప్రతినిధులుగా కానీ మనందరం ఒకసారి మీ దృష్టి ద్వారా అందరికీ గౌరవ సభ్యులందరూ తెలియజేస్తాం ఇక్కడ మనం సచివాలయం ఇక్కడ అసెంబ్లీలో కానీ ఎక్కడ ప్లాస్టిక్ వాటర్ నిషేధించడం అయింది ముఖ్యంగా మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఫ్లెక్సీల ద్వారా వస్తుంది ఫ్లెక్సీలు ఎలా ఉన్నాయంటే ఒక చిన్నపాటి ఫంక్షన్ వస్తే ప్లస్ ఫ్లెక్సీ ఇంకోటి పండగ అంటే ఇది ముఖ్యంగా పొలిటికల్ ఫంక్షన్స్ ఆర్ సినిమా ఇది దీనివల్ల ఏమైపోతుందంటే అవి ముక్కలు ముక్కలుగా విడిపోయి పశువులు తినేస్తూ ఉన్నాయి లేదంటే వాటర్లో జలాల్లోకి వెళ్ళిపోతున్నాయి ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది అందుకని మీ ద్వారా గౌరవ సభ్యులు కూడా ముందు గౌరవ ప్రజాప్రతినిధులు కనుక నిజంగా కొంత పాటించగలిగితే అంటే ఫ్లెక్సీలు కూడా బయోడిగ్రేడబుల్ ఒకసారి ఫ్లెక్సీల్ని గత ప్రభుత్వం కూడా బ్యాన్ చేయడానికి ప్రయత్నం చేసింది అది ఒక ఎంప్లాయ్మెంట్ ఇష్యూ అవుతుంది చాలా మంది దాని మీద ఆధారపడిన వ్యక్తులు ఉన్నారు అందుకని బయోడిగ్రేడబుల్ ఫ్లెక్సీస్ని ఎలా తయారు చేయాలని కూడా ఒక ఆ ఆఫీసర్స్ కూర్చొని దాని మీద ఒక చర్చ జరుగుతుంది దాని మీద ఒక పాలసీ రూపొందించు రూపొందించబోతున్నాం అలాగే లోకల్ బాడీస్లో గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు ఉదాహరణకి గ్రామాలు క్లీన్గా ఉంటే నిర్మల్ గ్రామ పురస్కారం ఎలా ఉంటుందో అలాగే ఈ ప్రా ప్లాస్టిక్ రహిత గ్రామాలకి ప్రత్యేక ఇన్సెంటివ్ ఎలా చేయాలని కూడా ఆలోచిస్తున్నాం అధ్యక్ష ముఖ్యంగా స్వచ్ఛరతం ఇందాక మీకు తెలియజేశాను ఇప్పుడు ఇన్ఫార్మల్ వ్యవస్థగా ఉన్నదాన్ని దీన్ని ఫార్మలైజ్ ఎలా చేయాలి ఈ రద్దీ కలెక్టర్స్ దగ్గర నుంచి ర్యాక్ పిక్కింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి దాన్ని ఒక ఎకడమిక్ ఎంప్లాయ్మెంట్ ఎలా చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అధ్యక్ష అలాగే పిఆర్ అండ్ ఆర్డీలో దాదాపు వన్ పాయింట్ త్రీ ల్యాక్ ఉద్యోగులు ఉన్నారు అలాగే సర్పంచ్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు లోకల్ బాడీస్ స్ట్రెంత్ వన్ పాయింట్ టూ టూ ల్యాక్ జనం ఉన్నారు అధ్యక్ష సో వీళ్ళందరినీ కలుపుకొని వీ హ్యావ్ వాంట క్రియేట్ వన్ మోటివేషన్ ప్రోగ్రామ్ ఒక అవగాహన సదస్సులు ముందు ప్రజాప్రతినిధులు అందరికి ఇచ్చి దాన్ని అది ప్రజల్లోకి తీసుకెళ్లాలని చాలా చిత్తశుద్ధితో ఉన్నాం త్రికన శుద్ధిగా ఉన్నాం అలాగే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో దాదాపు ఇప్పటికి పది వేల ఎనిమిది వందల డంపింగ్ యాడ్స్ ఉన్నాయి వీటికి యూటిలైజేషన్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని కూడా తీసుకెళ్తున్నాం అధ్యక్ష దానికి అందుకని ఇది ప్రజల్ని భాగస్వామ్యం చేసేలాగా అంటే వీఆర్ వెరీ క్లియర్ చాలా స్పష్టంగా ఉన్నాం ప్రత్యేకించి ఇది ఈ పర్యావరణ శాఖ కింద ఉంది కాబట్టి నేను దీన్ని బాధ్యత వహిస్తున్నాను కాబట్టి మీ అందరి సహకారం కావాలి అధ్యక్ష దీన్ని ఇంకొక ఇంకొక మీ దగ్గర నుంచి కోరేది కూడా ఏంటంటే లైక్ టు సే ఇంకొక నెక్స్ట్ అసెంబ్లీ సెషన్లో పర్యావరణం మీద లేదంటే కాలుష్యం మీద మీరు ఒక ప్రత్యేకమైన చర్చ జరగాలి దీని మీద ఎందుకంటే ఇది అవగాహన మీరు చూస్తే చాలా చాలా కీలకం ఇది మనం డబ్బులు చూస్తున్నాం అభివృద్ధి చూస్తున్నా కానీ తద్వారా వచ్చే కాలుష్యం ఏంటో మనం చూడట్లేదు నిజంగా తల్లి మన మనం తాగే పావుల్లో కూడా తిండిలో కాలుష్యం పెరిగిపోయింది క్యాన్సర్స్ పెరిగిపోతా ఉన్నాయి ఇది గౌరవ సభ్యులు దీన్ని ప్రస్తావించినందుకు దీన్ని మనస్ఫూర్తి వారికి అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ ప్లాస్టిక్ లేని ఇళ్ళు కానీ ప్రాంతం కానీ లేని పరిస్థితి చేరుకున్నాం అధ్యక్ష ప్లాస్టిక్ పర్యావరణానికి చేసే హాని అంతా ఇంత కాదని ఇప్పుడే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు చెప్పడం జర ఈరోజు పర్యాటకుల వాడకం ప్లాస్టిక్ వాడకం నిర్లక్ష్య ధోరణి వల్ల అయి అదేవిధంగా గుంటూరు ప్రాంతం అధ్యక్ష దాదాపు రోజుకు పదిహేడు టన్నుల ప్లాస్టిక్ని ప్లాస్టిక్ వేస్ట్ను ఉత్పత్తి చేస్తుంది అధ్యక్ష అందులో ముప్పై శాతం ఈ నాన్ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ పాలిథిన్స్ ఉన్న పాలిథిన్ కవర్లు ఉన్నాయి అధ్యక్ష మరియు అధ్యక్ష మొన్న కురిసిన చిన్నపాటి వర్షానికే డ్రైన్లు మొత్తం పొంగిపోయి గుంటూరు నీట ముడిగిన పరిస్థితి చూసాం అధ్యక్ష అందుకు ప్రధాన కారణం కూడా ఈ ప్లాస్టికే అధ్యక్ష అదేవిధంగా సెప్టెంబర్ పదిహేను జరిగిన కలెక్టర్ల సదస్సులో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గుంటూరు ప్రాంతం ఎయిర్ పొల్యూషన్కి గా మారింది అని చెప్పడం జరిగింది అధ్యక్ష ఇది తీవ్ర బాధాకరం అధ్యక్ష ఈరోజు గుంటూరులో పూర్తిగా ఇలాగా అన్ని ప్రదేశాల్లో ప్లాస్టిక్ లేని పరిస్థితి లేదు అధ్యక్ష అధ్యక్ష క్షేత్ర స్థాయిలో ఎన్ని చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా నియోజకవర్గ స్థాయిలో అధి అధికారుల బాధ్యత రాహిత్యం వల్ల వారి బాధ్యత రాహిత్యం సుస్పష్టంగా కనిపిస్తుంది అధ్యక్ష నిన్నటి రోజున నియోజకవర్గ స్థాయిలో తీసిన ఫోటోలు అధ్యక్ష ఇవి మా జిఎంసీ పరిధిలో తీసిన ఫోటోలు అధ్యక్ష పూలు అమ్ముకునే వాళ్ళకి కవర్లు అధ్యక్ష ఇవి అదే విధంగా రైతు బజార్ మార్కెట్ లో కవర్ల అధ్యక్ష దానికి సమీపంలోనే క్లాత్ వెండింగ్ జోన్స్ ని క్లాత్ వెండింగ్ మేమే మా స్వహస్తాలతో ఓపెన్ చేసినప్పటికీ కూడా ఇంకా ఇదే పరిస్థితి కొనసాగుతుంది అధ్యక్ష ఇది డ్రైన్ల పరిస్థితి అధ్యక్ష పూర్తిగా డ్రైన్లు ఈ ప్లాస్టిక్ తో నిండిపోయి చిన్నపాటి వర్షానికి